అవుతారు టైటిల్ చూసి?
టైటిల్ అయితే జస్టిఫికేషన్ ఉంటుంది సార్. ఎందుకంటే థియేటర్ నుండి బయటకు వచ్చేటప్పుడు అది ప్రతి ఒక్కరు అనుకుంటారు. అంటే దీంట్లో టైటిల్ ఉండటానికి రెండు రీజన్స్ ఉన్నాయి సార్. ఒకటి ఏంటంటే తన హీరో పేరు రామ్, హీరోయిన్ పేరు Satyabhama. So and one more thing ఏంటంటే ఒక బామ్ ఒక అమ్మాయి, ఒబామా అంటే ఒక అమ్మాయి, అయ్యో రామ అంటే తన సిచ్యువేషన్స్.
um.
సో ఈ టూ రెండు టూ వేస్లో ఈ టైటిల్ అనుకోవడం జరిగింది. అది సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
మీకు జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
మోస్ట్లీ కొన్ని ఉన్నాయి సార్.
ఓకే. Suhas గారు ఇక్కడ. ఆ!
ఆ! హాయ్. హాయ్.
మీ సెలక్షన్ అనేది అసలు పేరు పెడతాకలేదు. Every cinema the best selection అనేది మీ కథలో ఎంపిక ఉంటుంది. బట్ వాటి ఎగ్జిక్యూషన్ విషయంలో కాస్త డిసప్పాయింట్మెంట్.
Thanks. హ్మ్.
సో ఏంటండి అంటే ఈ ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి ఏమి అనలైజ్ చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఆహ్, లాస్ట్ ఇయర్ అంటే అంబాజీపేట వరకు అది హిట్ అయిన తర్వాత ఇమీడియట్‌గా ప్రసన్నవదనం వచ్చింది. గ్యాప్ లేకుండా వచ్చింది. అదొకటి. ఆహ్, చూసిన వాళ్ళందరూ బాగుందంటున్నారు. ఆహ్, బాక్స్ ఆఫీస్‌లో ఏమో వర్క్ అవట్లా. అండ్ జనకైతే గనక మేము చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నా, పెట్టుకుని డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాను. ఆహ్, ఫస్ట్ టూ డేస్ అంతా చాలా మంచిగుంది. ఇంకా మంచిగా వెళ్తుంది అలాగే అనుకున్నాను. మరి ఎక్కడ ఏమవుతుందో నేను అందరితో మా ఫ్రెండ్స్ అందరితో కూర్చొని అదే దాంట్లో ఉన్నాను. బట్ ఏమో అంటే ఎప్పుడూ ఆహ్, కథ కోసమే ఆహ్, దీన్ని న్యాయం చేయాలి అనుకున్నాను. ఆహ్, రిజల్ట్ కూడా వస్తుంది అని అనుకున్నాను. బాగుందంటున్నారు, ఎందుకో వర్క్ అవ్వలేదు. సో మరి అది ఆహ్, చూసుకుంటున్నానండి. అంటే ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఒక ఆరు ఏడు నెలలు గ్యాప్ తీసుకున్నాను. సో ఒక్కసారి ఆలోచించుకుని.
అంటే నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ వెంట వెంటనే రావటం కూడా ఒక ఎఫెక్ట్ అనుకోవచ్చు.
అది అవును. అది లాస్ట్ ఇయర్ అదే కొంచెం ఎఫెక్ట్ అయిందండి. అంటే అంతకుముందు ఎప్పుడో చేసినవి కూడా సడన్గా అయ్యే టైంకి వచ్చేయటం, అది కొంచెం దెబ్బ పడింది. కొంచెం అది ఈ ఇయర్ అందుకనే చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటున్నాను నిర్ణయం.
హ్మ్. అంటే పూర్తి స్థాయి కమర్షియల్ సినిమా మిగతా వాళ్ళు చేస్తున్నారు, చాలామంది యంగ్ హీరోలు కూడా చేస్తున్నారు. సో అలా చేయాలి అనే ఒక ప్లానింగ్ మీకు ఆలోచన ఉందా?
లేదండి. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా నాకు మనసులో కూడా ఉంటుంది, ఎవరు నాతో నా దగ్గరికి అలాంటి కథలతో రారు, నేను చేయలేను అలాంటివి. అంటే నాకు సెట్ అవ్వవు. ఇలా కథలు కథలుగా చేసుకుంటూ వెళ్తే సెట్ అవుద్దని అనిపిస్తుంది. కమర్షియల్ నేను చేయలేను కూడా.
తమిళనాడులో చేస్తారు, కోలీవుడ్లో అట్లాంటివి ఉండవు. క్యారెక్టరైజేషన్ మీద కమర్షియల్ సినిమాలు చేస్తూనే ఉంటారు. అది మన దగ్గర లేదంటారు ఎట్లాగా అంటే?
అంత ఐడియా లేదండి దాని మీద. బట్ తమిళ్ అంటున్నారు కాబట్టి నేను ఇయర్ తమిళ్ మూవీ తమిళ్లోకి ఎంటర్ అవుతున్నాను.
ఓకే.
సో ఎస్, తమిళ్లో చేస్తున్నాను. కొన్ని మంచి త్వర త్వరలో అనౌన్స్ చేస్తాను.
ఓకే, ఆల్ the best అండి.
Thank you. Thank you.
కీర్తి సురేష్ గారితో చేస్తున్నారు కదా?
ఆ, అది ఉప్పు కప్పు రంబు, అది మన తెలుగులోనే చేసాం డైరెక్ట్. బట్ తెలుగు తమిళ్ రిలీజ్ అంటున్నారు. అది చాలా బాగా వచ్చింది, దానికోసం కూడా వెయిటింగ్ నేను.
ఎప్పుడు అనుకుంటున్నారు రిలీజ్ అన్నారు?
అది కూడా త్వరలోనే అన్నాను, ఇంకా క్లారిటీ తెలీదు ఇప్పుడు అనేది.
హీరోగానే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా మీరు కంటిన్యూ అవుతారా? అంటే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఎట్లాగా?
అంటే విలన్గా అయితే చేస్తాను, క్యారెక్టర్స్ అయితే బాగా అదిరిపోతే చేస్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.